Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. Video recording చేసే టైంకి అయితే తీన్మార్ మల్లన్న ఇది 4 రౌండ్లు అయితే కౌంటింగ్ అయితే అయిపోయింది. ఇంకా కౌంటింగ్ ఉంది, అది ఎలానో మీకు చెప్తా. ఇప్పుడు ఈ వీడియో నేను తీసే టైంకి అయితే తీన్మార్ మల్లన్న 1,00,022 ఓట్లతోనైతే మెజారిటీలో అయితే ఉండు. ఏనుగుల రాకేష్ రెడ్డి అయితే సెకండ్ ప్లేస్లో ఉండు, 1,12,000 ఓట్లు. అలాగే బీజేపీ అభ్యర్థి వచ్చేసి దామోదర్ రెడ్డి వచ్చేసి ఓట్లతోనైతే థర్డ్ ప్లేస్లో ఉండు. అలాగే స్వతంత్ర అభ్యర్థి అశోక్ అనే వ్యక్తి 29,000 ఓట్లతోనైతే ఫోర్త్ ప్లేస్లో ఉండు. అయితే ఇప్పుడు చాలామంది అనుకుంటుండే ఏంటంటే ఈరోజు తీన్మార్ మల్లన్న గెలిచేసిండని అయితే అనుకుంటారు. అది మీరు అపోహ, ఇంకా కౌంటింగ్ అయిపోలేదు. గెలవాలి అంటే 1,50,000 ఓటు రావాలి. గెలవాలంటే 1,50,000 ఓటు రావాలి. మీరు అనుకుని ఉండొచ్చు తీన్మార్ మల్లన్నకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి కదా అని. అయితే ఇక్కడే మీరు పప్పులో కాలేసారు. అయితే దీంట్లో మొదటి ప్రాధాన్యత, రెండవ ప్రాధాన్యత, మూడవ ప్రాధాన్యత అనే లిస్ట్ ఉంది కదా. ఇప్పుడు రెండవ ప్రాధాన్యత లిస్ట్ను కూడా కౌంట్ చేస్తారు. దాన్ని బట్టి మొత్తం కలిసి 1,50,000 ఓట్లు ఎవరైతే రీచ్ అవుతారో వాళ్ళు మాత్రమే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలిచినట్టు అనమాట. అయితే ఎలా లెక్క పెడతారు, ఎలా కౌంట్ చేస్తారో అయితే ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక టాపిక్ విషయం మాట్లాడదాం. మొత్తం ఈ ఎలక్షన్లో 3,33,000 ఓట్లు ఉన్నాయి. అయితే ఫస్ట్ ప్రాధాన్యత లెక్క పెట్టేటప్పుడు, ఫస్ట్ ప్రాధాన్యత కౌంటింగ్ లెక్క పెట్టేటప్పుడు తీన్మార్ మల్లన్నకైతే 1,22,000 ఓట్లతోనైతే ముందైతుండు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏంటంటే పట్టభద్రులు అంటే డిగ్రీ చదివిన వ్యక్తుల కంటే నాకు తెలిసినంత వరకు అయితే చదువుకోని ముసలి వాళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళే బెస్ట్ అనేది నేను అంట. ఎందుకంటే 25,000 ఓట్లు లెక్కలకు తీసుకోలేదు అంటే వాళ్ళు ఎంత చెత్తగా ఓట్లు వేసినారో మీరే అర్థం చేసుకోండి. ఇది ఏంటంటే అందరు అనట్లేదు, ఇది ఓటింగ్ క్యాన్సల్ అంటే ఓట్లు కౌంటు మిస్ అయిన వాళ్ళు, మిస్ చేసిన వాళ్ళ గురించి అడుగుతున్నా. కొందరు టిక్ మార్కులు పెట్టేసిర్రు, కొందరేమో ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వకుండానే సెకండ్ ప్రాధాన్యత, థర్డ్ ప్రాధాన్యత ఇచ్చేసిర్రు. అలాగే కొందరు తీన్మార్ మల్లన్న ఉండనుకొని తీన్మార్ మల్లన్నకు ఓటేసి పక్కనే ఉన్నటువంటి పేపర్లో I love you Teenmar Mallanna అని రాసిర్రు. ఇలా రాయడం వల్ల ఆ ఓట్లు చెల్లలేదన్నమాట. అయితే ఆల్రెడీ ఎప్పటి నుంచేలో ఈసీ ఖచ్చితంగా ప్రజలకు తెలవాలి, వీళ్లకు ఖచ్చితంగా ఓటు మీద అవగాహన రావాలని చెప్పి పేపర్లో కావచ్చు, అటు యూట్యూబ్లో కావచ్చు, చాలా అంటే చాలా పబ్లిసిటీ అయితే చేసింది. ఎలక్షన్లో ఓటు ఎలా వేయాలి, ఇలా వేయాలి, ఏది రాయొద్దు, టిక్ మార్కులు పెట్టొద్దు, పేపర్ని నలపొద్దు అని చెప్పి చాలా అంటే చాలా జాగ్రత్తలు చెప్పింది. కానీ అందులో 25,000 మంది అయితే పప్పులో కాలేసిర్రు. వాళ్ళనైతే అసలు చెప్పాలంటే వాళ్ళ వల్ల ఒక మంచి నాయకుడు చెప్పలేం ఓడిపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 25,000 ఓట్లు అంటే మామూలు విషయం కాదు. ఇక ఎమ్మెల్సీ అభ్యర్థిని ఎట్లా కౌంటింగ్లో ఎట్లా ఎన్నుకుంటారో అయితే ఇప్పుడైతే చూద్దాం. ఒకటి ఇప్పుడు ముగ్గురు అయితే నాలుగురు అయితే లీడ్లో ఉర్రు. ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్, తర్వాత బీజేపీ, తర్వాత వచ్చేసి స్వతంత్ర అభ్యర్థి అశోక్ అనమాట. అయితే ఈ నలుగురిట్లలో లీస్ట్ వచ్చేసి అశోక్ అనే వ్యక్తి. అయితే తనకు 29,000 ఓట్లు ఫస్ట్ ప్రాధాన్యత ఓట్లు ఉన్నాయి కదా, తను ఎలిమినేట్ చేస్తారు, తను తీసేస్తారు. తీసేసి పైన ముగ్గురే ఉంటారు. తీసేసిన 29,000 ఓట్లలో రాకేష్ అనే వ్యక్తికి సెకండ్ ప్రాధాన్యత అయితే బీఆర్ఎస్కి వేసిరా, కాంగ్రెస్కి వేసిరా, లేకపోతే బీజేపీకి వేసిరా, ఎవరికి వేసిరో చూసి ఆ 29,000 ఓట్లలో సెకండ్ ప్రాధాన్యత ఎవరికి ఇచ్చారో వాళ్ళకి యాడ్ చేస్తారనమాట. అట్లా యాడ్ చేయడం ఇప్పుడు బీఆర్ఎస్కి 10,000 వచ్చినాయి అనుకో సెకండ్ ప్రాధాన్యత, అలాగే కాంగ్రెస్కి 10,000 వచ్చినాయి. ఇప్పుడు తీన్మార్ మల్లన్నకి బీఆర్ఎస్ వాళ్ళకు 10,000 యాడ్ చేస్తారు. అప్పుడు తీన్మార్ మల్లన్న ఓట్ల సంఖ్య వచ్చేసి 1,33,000 అవుతుంది. నెక్స్ట్ బీఆర్ఎస్కి 1,22,000 అవుతుంది. ఇట్లా సెకండ్ రౌండ్ అయితే ముగిస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఫోర్త్ ప్లేస్ తీసేసారు కదా, తర్వాత బీజేపీ లీస్ట్ ఉంది కాబట్టి బీజేపీ అభ్యర్థి 43,000 ఓట్లతో మెజారిటీతో ఉండు కాబట్టి ఫస్ట్ ప్రాధాన్యత 43 ఓట్లని కౌంట్ నుంచి తీసేసి సెకండ్ ప్రాధాన్యత ఓట్లు బీఆర్ఎస్కి పడ్డాయా కాంగ్రెస్కి పడ్డాయా చూసి ఆ సెకండ్ ప్రాధాన్యత ఓట్లు ఎవరికి ఎక్కువ పడ్డాయో వాళ్ళకు కూడా బీజేపీ ఏమంటారు కాంగ్రెస్కి అలాగే బీఆర్ఎస్కి యాడ్ చేస్తారనమాట. ఇలా యాడ్ చేసినప్పుడు ఎవరికైతే 1,50,000 ఓట్లు అయితే వస్తాయో వాళ్ళు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో విన్ అయినట్టు అనమాట. ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది అనుకుంటా మీకు ఎమ్మెల్సీని ఎలా ఎన్నుకుంటారు అనేది. ప్లీజ్ ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకోటి ఏంటంటే వీడియో నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇప్పుడు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ లైక్ కొట్టండి, ఎందుకంటే అసలు లైక్సే వస్తలేవు. ఇప్పుడు తెలియని వాళ్ళు అంటే చూసి వెళ్ళిపోతుండొచ్చు, కాకపోతే నేను తెలిసిన వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా, నాకు తెలిసిన వాళ్ళు వీడియోలు చూస్తుంటారు కాబట్టి ప్లీజ్ నా గురించి ఒక్క లైక్ అయితే లైక్ వేసుకోండి ప్లీజ్. ఇంతటితో వీడియో ముగిస్తున్నా. జై హింద్.